Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ, లక్ష్మి, వసుధ జైల్లో ఉన్న చారుకేశిని కలిసి ధైర్యం చెప్పి ఇంటికి బయలుదేరుతారు. ఇటువైపు అంబికకి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటుంది యమునమ్మ. ఇక లక్ష్మీ విహారీ ఏమైంది అని అడుగుతారు. విహారీ బయట ధర్నా చేస్తున్నారు కదా, అంబిక సర్ది చెప్పాలనుకుంటే అంబిక మీద కూడా దాడి చేశారు. ఈ సమస్య ఎప్పటికి పరిష్కారం అవుతుంది అని అంటుంది పద్మాక్షి. అత్తయ్య, చనిపోయిన ఆ నలుగురు వ్యక్తులకి కోటి యాభై లక్షలు మనం ఇస్తామని ఒప్పుకున్నాము. అలాగే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఖచ్చితంగా ఆ డబ్బులు వాళ్ళకి అందజేద్దాము. అలాగే కార్మికులు తినే ఆహారంలో ఎవరో విషం కలిపారు అన్న సంగతి ఖచ్చితంగా రిపోర్ట్స్ ద్వారా తెలుస్తాయి. అవన్నీ మనం మీడియా ద్వారా అందరికీ తెలియచేద్దాము. ఈ సమస్య ఇప్పట్లో సాల్వ్ కాదు అని అంటారు విహారీ. అలా అంటే ఎలా విహారీ గారు? మనం మీటింగ్లో చెప్పుకున్నట్టు మీరు కాకుండా అంబిక మేడం ఉన్నప్పుడు ఇలాంటి సమస్యలు రాలేదు. ఇప్పుడు మీరు వచ్చాక ఇలాంటి సమస్యలు వస్తున్నాయి. ఇవి తీరే సమస్యలు కూడా కాదు. అందుకే మళ్ళీ అంబిక మేడంనే చైర్పర్సన్గా ఎన్నుకుందాము. ఎలాగూ తను ఆడపిల్ల కాబట్టి ఖచ్చితంగా తన మాటలకి వాళ్ళు కన్విన్స్ అవ్వచ్చు. అలాగే తను ఇవ్వాలనుకున్న డబ్బులు కూడా తన చేత్తో ఇస్తే వాళ్ళకి తృప్తి ఉంటుంది అని అంటారు ఇక బోర్డు మెంబర్స్. ఇటువైపు లక్ష్మి అంటుంది, సరే అలాగే అనుకుందాము, ఈ సమస్య ఇలాగే ఉండిపోతుంది కదా. అసలైన దోషులు అంటే తప్పు చేసిన వారిని మనం ఎంక్వైరీ పేరుతో బయటికి తీసుకురాలేమా అని అంటుంది. ఈ లక్ష్మి ఏంటి ప్రతిదానికి నాకు అడ్డు వస్తుంది? మేడం, ఈ సమస్యని ఇంత త్వరగా సాల్వ్ చేసే అవకాశం లేదు అని అంటారు. ఇక విహారీ, అవును లక్ష్మి, ఈ సమస్య ఇప్పుడే సాల్వ్ అవ్వదు, అత్తయ్యకే మళ్ళీ మనం చైర్మన్గా నిలబెడదాం అనగానే, లేదు విహారీ గారు, అటు అంబికమ్మ ఈ చైర్పర్సన్గా ఉన్నా తనకు కూడా ఇలాంటివి ఖచ్చితంగా తప్పవు. ఇప్పుడు మీ మీద కుట్రలు పన్నుతున్నట్టే అంబికమ్మ మీద కూడా కుట్రలు చేస్తారు. అప్పుడు ఎవరు ఎవరు చైర్మన్గా ఉంటారు అంటే మన కుటుంబ సభ్యులే ఒక్కొక్కరిగా ఉంటే అవతల వ్యక్తి ఖచ్చితంగా ఇంకొక భారీ కుట్ర వేస్తారు. అందుకే ఒక రెండు రోజుల టైం అనేది మనం అందరికీ ఇద్దాము. మన కంపెనీలన్నీ ఓపెన్ చేయకుండా ఆపుదాము. ఈ రెండు రోజుల్లో పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుంది. మనమే చనిపోయిన కార్మికుల దగ్గరికి వెళ్ళి డబ్బులు అందజేసి వాళ్ళ కుటుంబంలో ఎవరికైనా ఉద్యోగం వచ్చేటట్టు, వాళ్ళ పిల్లలకి చదువు ఫ్రీగా ఇస్తామన్నట్టు వాళ్ళకి మనం ఖచ్చితంగా నమ్మకాన్ని ఇవ్వాలి. అలాగే కార్మికుల కుటుంబాలకి ఇటువంటి అపార్థాలు అలాగే ఇటువంటి సంఘటనలు ఇకపై జరగకుండా హామీ ఇద్దాము అనగానే సరే లక్ష్మి, రెండు రోజుల్లో ఆ పనులన్నీ చేశాక అప్పుడు చైర్మన్గా ఎవరు ఉండాలి అనేది ఆలోచిద్దాము అని చెప్పి విహారీ వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా అంబిక లక్ష్మి దగ్గరికి వస్తుంది. ఏంటమ్మా నా దగ్గరికి వచ్చారు, ఏమైంది, ఏం అవసరం అనగానే, ఏంటే తెగ ఓవర్ చేస్తున్నావు, నువ్వు రెండు రోజుల టైంలో అసలైన దోషులను పట్టుకొని మీడియా ముందుకు పెడతావా? అసలు నీకే అవసరమే ఈ కుటుంబం కోసం నిన్ను అందలానికి ఎక్కించిన ఆ విహారిని అనాలి అనగానే, ఎందుకు ఎందుకు అంబికమ్మ ఇలా మాట్లాడుతున్నారు? ఇప్పుడు రెండు రోజుల్లో సమస్య తీరకపోతే నిర్ణయం తీసుకుంటారు, మరి మీరెందుకు భుజాలు తడుముకుంటున్నారు? నిజం చెప్పాలంటే ఇప్పుడు జరిగిన సంఘటనలన్నిటికీ కారణం మీరే అని నాకు డౌట్గా ఉంది అనగానే, ఏయ్ లక్ష్మి ఏం వాగుతున్నావే అని చెప్పి అంటుంది. అమ్మా మీరు అన్నాను, కానీ మీరేంటి కనీసం ఏం వాగుతున్నావు అంటున్నారు? కోపం రావాలి కదా, మీకు కోపం రావటం లేదు అంటే దీని వెనకాల మీ హస్తమే ఉందని నాకు అర్థమవుతుంది. అలాగే ఇప్పటిదాకా ఈ కుటుంబంలో ప్రతి సంఘటనకి వెనకాల మీరే ఉన్నారని నాకు తెలుసు. అలాగే ఇప్పుడు ఈ రెండు సంఘటనల వెనకాల మీరే ఉంటే ఖచ్చితంగా విహారీ గారికే కాదు ఈ కుటుంబ సభ్యులందరి ముందు మీ నిజ స్వరూపం బయట పెడతాను అని అంటుంది లక్ష్మి. ఇక అంబిక గజగజ వణుకుతూ ఉంటుంది. నీకు దిక్కున్న చోట చెప్పుకోవే, ఇలాంటివి నేను చెయ్యనని ఇంట్లో అందరికీ తెలుసు, కానీ ఇప్పుడు చెప్తున్నాను, ఆ ప్రకాష్ గారితో నిన్ను ఇంటి నుండి ఖచ్చితంగా గెంటేయకపోతే నా పేరు అంబికకి కాదు. ఎందుకంటే నీ మొగుడు వాడు ఉండగా ఇక్కడ విహారీతో తిరుగుతున్నావెందుకు అనగానే, అవునమ్మా నేను విహారీ గారితో తిరుగుతాను, విహారీ గారు నాకు సలహా ఇస్తారు, విహారీ గారికి నేను సలహా ఇస్తాను, చైర్మన్ పదవి విహారీ గారు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటాను, అది నా ఇష్టమమ్మా, మీరు కూడా పెళ్లి చేసుకోండి, అప్పుడు ఖచ్చితంగా మీకు భర్త విలువ తెలుస్తుంది అనగానే, మరి నీకెందుకు తెలియలేదే ఆ ప్రకాష్ గాడు నువ్వు భార్యవని వచ్చావు కదా అనగానే, అంబికమ్మ వాడు నా భర్త కాదు, నా భర్త ఎవ్వరు అన్నది మీకు తెలిస్తే. ఇక అంబికకి ఎవరే నీ మొగుడు ఆ ప్రకాష్ కాకపోతే అనగానే, నేను నా భర్త పేరు చెప్పాను అంటే మీరు ఇంట్లో ఉండే హక్కుని కోల్పోతారమ్మా, అందుకే వెళ్ళండి అని అంటుంది లక్ష్మి. నీకు ఎంత ధైర్యమే, ముందు నిన్ను పైకి పంపిస్తే గాని ఈ ఇంటికి పట్టిన అసలు సిసలైన దరిద్రం వదలదు అని చెప్పి అనుకుంటుంది అంబిక. ఇది ఇలా ఉండగా లక్ష్మి ల్యాప్టాప్ని ఓపెన్ చేస్తుంది. రేపు నలుగురు డెడ్ బాడీలు ఖచ్చితంగా ఇంటికి చేరి దహన సంస్కారాలు పూర్తయిపోయి ఉంటాయి. ఖచ్చితంగా రేపు వెళ్ళి వాళ్ళకి చెక్ రూపంలో డబ్బులు ఇచ్చాము అంటే వాళ్ళకున్న బాధని అలాగే కోపాన్ని పోగొట్టచ్చు. అందుకే వాళ్ళ అడ్రస్లు తెలుసుకోవాలి అని చెప్పి చనిపోయిన వ్యక్తుల అడ్రస్సుల్ని ఇక కనుక్కుంటుంది. ఇటువైపు విహారీ వచ్చి, లక్ష్మి, రేపు ఆ చనిపోయిన వ్యక్తులకి మనం చెక్ రూపంలో డబ్బులు ఇవ్వబోతున్నాము, రేపు త్వరగా నువ్వు నాతో పాటు బయలుదేరాలి అనగానే సరే విహారీ గారు అని చెప్పి అంటుంది లక్ష్మి. ఇక తెల్లగా తెల్లవారుతుంది. లక్ష్మి విహారీ ఇద్దరూ చనిపోయిన ఇంటికి బయలుదేరుతారు. ఇక ఆ ఇళ్ళన్నీ మామూలుగా ఉండడంతో ఇక ఆ పేర్లు గల వ్యక్తుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ అడ్రస్ని కనుక్కుంటే ఇక్కడ ఏమీ జరగలేదమ్మా, ఎవరు చనిపోయారన్నారు, తన భర్త, అతను కార్మికుడా అని చెప్పి ఇక అందరూ అంటూ ఉంటే ఇక విహారీ లక్ష్మికి ఏమీ అర్థం కాదు. ఇక అడ్రస్ పట్టుకుని వెళ్తూ ఉంటే అక్కడ కనీసం వాళ్ళ ఇంటి అడ్రస్లు ఇల్లులు కూడా ఉండవు. ఇక లక్ష్మికి ఏదో డౌట్ వస్తుంది. విహారీ గారు ఖచ్చితంగా మనల్ని ఎవరో కావాలని ఇరికించారు, అంటే ఆ కార్మికులు చనిపోలేదు, చనిపోయినట్టు క్రియేట్ చేశారు, అనాథ శవాల్ని తీసుకొచ్చి ఇంటి ముందు ధర్నాకు దిగారు. ఇప్పుడు అసలైన అడ్రస్కి వస్తే అక్కడ ఏమీ జరగలేదని చుట్టుపక్కల వాళ్ళు చెప్తున్నారు, అంటే ఖచ్చితంగా వాళ్ళు బ్రతికే ఉన్నారు అని అంటుంది. అవును లక్ష్మి, వాళ్ళు బ్రతికే ఉన్నారు, ఇప్పుడు ఎలా తెలుసుకోవాలి అని అంటారు విహారీ గారు. ఖచ్చితంగా అసలైన దోషుల్ని రేపు మీడియా ముందుకి మనం బయట పెట్టబోతున్నాము, ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది అనగానే లక్ష్మి, నువ్వు అనుకున్నది నిజమైతే బాగుంటుంది, కానీ వాళ్ళు ఒకవేళ ధర్నా చేసి ప్రాణమంతా బాధ పెట్టుకోవడం ఎందుకు అని వాళ్ళు కూడా ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు కదా అనగానే విహారీ గారు, రెండు రకాలుగా ఆలోచించద్దు, వాళ్ళు మానసికంగా బాధపడుతూ ఈ ఊరు వదిలి ఎందుకు వెళ్తారు, ధర్నా చేస్తున్నారు, ఒకవేళ మన మీద వాళ్ళకి కక్ష ఉంటే మనం ఎవరో ఒకరు జైలు పాలు చేయాలని అనుకుంటారు, కానీ ఇంటినే మార్చేయరు కదా, అందుకే దీని వెనకాల కుట్రుందని నమ్ముతున్నాను. సరే విహారీ గారు, నాకు చిన్న పని ఉంది అనగానే సరే లక్ష్మి జాగ్రత్త అని చెప్పి విహారీ వెళ్ళిపోతారు. ఇన్స్పెక్టర్ సంధ్యకి ఫోన్ చేస్తుంది లక్ష్మి. లక్ష్మి చెప్పు అనగానే, చూడండి సంధ్య గారు, మీరు చాలా విషయాల్లో నాకు హెల్ప్ చేశారు, అలాగే జరిగిన విషయమంతా టూకీగా చెప్తాను అని చెప్పి లక్ష్మి సంధ్యకి చెప్తుంది. ఓ తప్పకుండా వాళ్ళు బ్రతికే ఉన్నారు, మనం మారు వేషాల్లో వెళ్ళి బ్రతికే ఉన్న వాళ్ళని పట్టుకోగలం, వాళ్ళు ఎక్కడుండ ఉండుంటారు అనగానే అదే నాకు అర్థం కావటం లేదు, మీరు నేను ఖచ్చితంగా ఈరోజు వెతకాలి అని చెప్పి లక్ష్మీ సంధ్య ఇద్దరూ ఇక ఇక చాలా ప్లేసులు వెతుకుతూ ఉంటారు. ఇక దూరంగా ఒకడు వచ్చి లక్ష్మిని చూసి, ఏ చాలా బాగున్నావు, ఏంటి ఎక్కడున్నావు, మాకోసం ఏమైనా వెతుకుతున్నారా ఏంటి, మేము చచ్చి రెండు రోజులైంది అనగానే లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అవును, వీడు కూడా ఆ రోజు చచ్చిపోయినట్టు నటించిన వాడే కదా. హాహా, దేవుడు ఖచ్చితంగా మంచి వాళ్ళకి న్యాయమే చేస్తాడు. అంటే మీరు చచ్చిపోయారా? ఎలా చచ్చిపోయారు అనగానే లక్ష్మి వైపు చూస్తూ, ఆ నాకేం తెలియదులే, కానీ నువ్వు ఒకసారి రా అని చెప్పి అంటారు. ఇటు సంధ్య సైగ చేస్తుంది. లక్ష్మి అతనితో వెళ్తూ ఉంటుంది. ఇక అక్కడ నలుగురు అంటే చనిపోయినట్టు డ్రామా చేస్తున్న ఆ నలుగురు మందు తాగుతూ బిర్యానీ తింటూ ఉంటారు. ఇక లక్ష్మి లోపలికి వెళ్తుంది. ఏ మంచి ఫిగర్ని తీసుకొచ్చావుగా, అయినా మనం చచ్చిపోయాం కాబట్టి దీన్ని ఏం చేసినా అడిగే వాళ్ళుండరు అనగానే, ఇంతకీ నేనెవరో మీకు తెలుసా అని అంటుంది లక్ష్మి. నువ్వు ఒక అందమైన అమ్మాయివి, అలాగే ఇలా రోడ్డు మీద ఒంటరిగా తిరుగుతున్నావంటే నీ గురించి మేము తెలుసుకోవాల్సింది లేదు. అయినా మేము రేపు కోటీశ్వర్లు అవుతున్నాము, ఎందుకంటే మా భార్యల్ని మేము పుట్టింటికి పంపించేశాము, మేము చనిపోయినట్టు డ్రామా చేస్తున్నాము. రెండు రోజుల నుండి కడుపు నిండా మందు బిర్యానీ మహానుభావులు ఇప్పిస్తున్నారు. ఇలాంటి పనులు చేస్తే కోటీశ్వర్లు అయిపోక ఏం చేస్తాము అని అంటూ ఉంటారు. ఇక లక్ష్మికి అర్థమవుతుంది, అంటే ఖచ్చితంగా బ్రతికే ఉండి చనిపోయినట్టు ఎవరో కుట్ర చేశారు, వాళ్ళెవరో తెలుసుకోవాలి అని చెప్పి పక్కకి తిరిగే సరికి సుభాష్ కనిపిస్తాడు. అంబిక, ఆ నలుగురికి కోటి రూపాయల చెక్కుని అందజేసి ఇక్కడి నుండి తరలించేద్దాము. బీహార్కి వెళ్ళి వాళ్ళు భార్యాభర్తలు బ్రతుక్కుంటారు. ఇప్పటికే వాళ్ళ పిల్లల్ని వాళ్ళ భార్యల్ని బీహార్కి పంపించేశాము. ఇప్పుడు ఈ నలుగురిని కూడా పార్సిల్ చేసేద్దాము అనగానే, అలాగే వాళ్ళని జాగ్రత్తగా నైట్ షిఫ్ట్ చేసే అని అంటుంది అంబిక. అప్పుడు ఎవరికీ డౌట్ రాదు, ఎందుకంటే చనిపోయిన వ్యక్తులకి దహన సంస్కారాలు అవుతాయి కాబట్టి ఖచ్చితంగా డౌట్ రాదు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక లక్ష్మికి అర్థమవుతుంది, ఓ నేను అనుకున్నదే నిజమైంది. విహారీ గారిని చైర్ పర్సన్ నుండి కిందికి దింపి అంబికమ్మ ఇలాంటి చావు డ్రామా ఆడారన్నమాట. అంబికమ్మ, మీరు చేసిన తప్పులు అన్నీ నిండిపోయాయి. ఇక రేపు ఊచలు లెక్క పెట్టాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక అక్కడికి కరెక్ట్గా ఇన్స్పెక్టర్ సంధ్య వస్తున్నట్టు రైడ్ చేస్తున్నట్టు చేస్తూ ఉంటుంది లక్ష్మి. ఇన్స్పెక్టర్ సంధ్య పోలీసులతో చుట్టుముట్టుతుంది ఆ ప్లేస్ని. ఇటువైపు రెడ్ హ్యాండెడ్గా సుభాష్ పట్టుబడతాడు. ఇక లక్ష్మి సుభాష్ వైపు చూస్తుంది. చూడండి, తిండింటి వాసాలని లెక్కపెట్టిన మీరు ఆ అంబికమ్మ ఈరోజు ఊచలు లెక్క పెడుతున్నారు. అలాగే కార్మికులకి లేనిపోని ఆశలు చూపించి ఇలా చావు డ్రామా ఆడినందుకు మీకు ఖచ్చితంగా ఎటువంటి శిక్ష పడుతుందో నాకు తెలీదు.
సంధ్య మేడం, అప్పుడు వీళ్ళు తప్పించుకున్నారు, ఇప్పుడు వీళ్ళని మనం పట్టుకోవాలి, అలాగే వీడియో సాక్ష్యాలు అన్నీ నా దగ్గర ఉన్నాయి అని అంటుంది. ఇక అందరినీ పరిగెట్టమంటూ ఉంటారు సుభాష్. ఇక పోలీసులందరూ సుభాష్ని ఇక చనిపోయినట్టు డ్రామా చేస్తున్న ఆ నలుగురు కార్మికుల్ని పట్టుకుని అరెస్టు చేసి బ్రేకింగ్ న్యూస్ వేస్తారు. సాహసం, నిజంగా ఒక ఆడపిల్ల సాహసంగా తన కంపెనీ కోసం తన కుటుంబం కోసం ఇంతగా సాహసం చేస్తుందని ఎవరూ అనుకోలేదు. రెండు రోజుల నుండి వరుస సంఘటనలతో విహారీ ఫ్యామిలీ, విహారీ కంపెనీసు అన్నీ ఏదో తప్పుగా వెళ్తున్నట్టు వాళ్ళ షేర్ వాల్యూ కూడా పడిపోయింది. కానీ ఆ కంపెనీలోనే తన సొంత మేనత్తైన అంబిక అలాగే కంపెనీలో వర్క్ చేస్తూ ఇప్పుడు తను బయట ఉండి కుట్ర చేసి కార్మికులు చనిపోయినట్టు డ్రామా చేసి ఇక వాళ్ళని బీహారు తరలిస్తూ ఉండగా నిజంగా ఒక అమ్మాయి వాళ్ళందరినీ పట్టుకొని మన ముందుకు తీసుకొచ్చింది. విహారీ కంపెనీస్కి ఎటువంటి భయం లేకుండా సాక్ష్యాలన్నీ మీడియాకిచ్చింది అని చెప్పి ఇక బ్రేకింగ్ న్యూస్లో సుభాష్ని, చనిపోయిన ఆ నలుగురు వ్యక్తుల్ని చనిపోయినట్టు డ్రామా చేసి ఆడిన వీడియోని రెండు చూపిస్తూ ఉంటారు. పద్మాక్షి, అంబిక షాక్ అయిపోతారు. ఇక విహారీ అటువైపు వసుధ, యమునమ్మ లక్ష్మి లక్ష్మి ఇంతగా పోరాడిందా అని ఆశ్చర్యపోతూ ఉంటారు. అక్క ఇదంతా అనగానే అంబిక చెంప చెల్లుమనిపిస్తుంది పద్మాక్షి. ఛీ నీచురాలా, చిన్నదానివి అలాగే చిన్న చెల్లివని నిన్ను చాలా నమ్మాను. విహారీ కోసం ఇలా పదవి కోసం ఇంతగా కంపెనీ పరువు తీస్తావా? విహారిని నానా బాధలు పెడతావా? ధర్నాలు చేయిస్తావా? నలుగురు వ్యక్తులు చనిపోయారని మూడు రోజుల నుండి తిండి తిప్పలేకుండా మేము గడిపాము. కానీ దీని వెనకాల నువ్వున్నావని కల్లో కూడా అనుకోలేదు. నిన్ను నేనే పోలీస్ స్టేషన్కి అప్పగిస్తాను. నా చిన్న చెల్లి చచ్చిపోయిందని ఇప్పుడే దండ వేస్తాను అని చెప్పి పద్మాక్షి తనని ఇంటి నుండి గెంటేస్తుంది. సుభాష్కి అలాగే ఇటువైపు అంబికకి సంకెళ్ళు వేస్తూ తీసుకుని వెళ్తూ ఉంటారు ఈ ఇన్స్పెక్టర్. ఇక లక్ష్మి దగ్గరికి వస్తారు విహారీ. లక్ష్మి, నన్ను ప్రతిసారి కాపాడిన నా దేవతవి, ఈసారి నీకు ఎటువంటి కష్టం నేను తీసుకురాను. అలాగే అమ్మకి అత్తయ్యకి అసలు నిజం చెప్పే రోజు రాబోతుంది. అలాగే అంబిక అత్తయ్య ఇంత ద్రోహం చేస్తుందని అస్సలు అనుకోలేదు. తను తప్పు చేస్తుంది కానీ ఇంత చావు డ్రామా ఆడుతుందని అస్సలు అనుకోలేదు. అలాగే బాబాయ్ కూడా ఇంకా సేపట్లో రిలీజ్ అవుతున్నారు అని అంటుంది. ఇక లక్ష్మి చాలా అంటే చాలా మనస్ఫూర్తిగా నవ్వుకుంటూ ఉంటుంది. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.